Good morning Rekha.
శుభోదయం అండి అందరికీ, గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ అయితే గుడికి అయ్యి వెళ్ళొచ్చేసారా? మేము అయితే ఇంకా ఏమీ వెళ్ళలేదండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఆయనకి టీ పెట్టారు కదా, ఆయనకు అయితే టీ పెట్టించేసి ఇంకా పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ప్రసాదం కోసం అయితే పులిహోర, బెల్లం పాయసం అయితే చేస్తున్నానండి. అవి చేశాక ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకుని అప్పుడు గుడికి అయితే వెళ్ళి రావాలండి. మా వీధిలోనే బాబాగారు గుడి ఉంది దగ్గరలోనే. రాత్రి నుంచే చాలా సందడిగా ఉందండి. ఇంకా తెల్లవారి నుంచి అయితే పూజలన్నీ మొదలు పెట్టేశారు. పంచామృతాభిషేకాలు, అష్టోత్తర పూజలు, గోత్రనామాలు అవన్నీ జరుగుతున్నాయి. ఆ నామం వింటూ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించిందండి మనసుకి. ఇంకా బాబాగారి పాటలు వింటే ఇంకా మరీ మైమరిచిపోతాం కదా. ఇంకా గుడికి వెళ్ళి రావాలండి. అప్పుడు ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి. నిన్న వైజాగ్లో సింహాచలం గిరి ప్రదక్షిణ కూడా జరిగిందండి. టీవీలో, ఫోన్లో చూసాం. చాలామంది జనం వచ్చారు. మేము వైజాగ్లో ఉండగా కూడా త్రీ టైమ్స్ అవుతే నేను గిరి ప్రదక్షిణకి వెళ్ళానండి స్వామి దయ వల్ల.